ఫోర్ వీలర్ కేవలం ఓ ప్రయాణ సాధనం మాత్రమే కాదు, అది మీ కుటుంబంలో ఓ సభ్యుడి లాంటిది. దాని ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా భగభగ మండే వేసవిలో మీ కారు ఇంజన్ను చల్లగా ఉంచుతుంది Coolant. దీని స్థాయిని నిర్లక్ష్యం చేస్తే మీ కారుకు ఎలాంటి దుర్గతి పడుతుందో తెలిస్తే షాక్ అవుతారు. Coolant తగ్గిపోతే మీ జేబు ఖాళీ కావాల్సిందే. వేసవి తాపం పెరిగిపోతుంది, బయట నిప్పుల వాన కురుస్తోంది. ఇలాంటి సమయంలో మనల్ని మనం చల్లగా ఉంచుకునేందుకు చేయని ప్రయత్నాలు ఉండవు. ఏసీలు, కూలర్లు, చల్లటి పానీయాలు వీలైనంత వరకు ఉపయోగిస్తుంటాం. మరి మీ కారు ఇంజన్ పరిస్థితి ఏంటి? అది కూడా వేడిని తట్టుకోలేక విలవిల్లాడుతుంది. దానిని చల్లగా ఉంచేది ఏంటో తెలుసా? అదే Coolant. దురదృష్టవశాత్తు చాలా మంది డ్రైవర్లు వేసవిలో Coolant స్థాయిని సరిగ్గా పట్టించుకోరు. ఇది ఎంత పెద్ద తప్పో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ కారులో Coolant స్థాయి పడిపోతే లేదా పూర్తిగా ఖాళీ అయిపోతే ఎలాంటి ఘోరమైన నష్టాలు జరుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా ఇంజన్ ఓవర్ హీటింగ్. Coolant ప్రాథమిక అత్యంత ముఖ్యమైన పని మీ కారు ఇంజన్ను సరైన ఉష్ణోగ్రత వద్ద ఉంచడం, అంటే చల్లగా ఉంచడం. ఒకవేళ మీ కారులో Coolant స్థాయి తగ్గిపోతే లేదా పూర్తిగా లేకపోతే ఇంజన్ చాలా త్వరగా వేడెక్కుతుంది. ఈ అధిక వేడి కారణంగా ఇంజన్లోని వివిధ కదిలే భాగాలు ఒకదానితో మరొకటి రాసుకుంటాయి. దీనివల్ల అవి తీవ్రంగా అరిగిపోతాయి లేదా పూర్తిగా పాడైపోవచ్చు కూడా. కారు గుండె లాంటి ఇంజన్ సీజ్ అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో ఓసారి ఊహించుకోండి. ఇది జరిగితే మీ జేబుకు వేలకు వేలు చిల్లు పడుతుంది. కొన్నిసార్లు ఇంజన్ను పూర్తిగా మార్చాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఇక హెడ్ గాస్కెట్ పేలిపోవడం. Coolant తక్కువగా ఉండడం వల్ల ఇంజిన్ ఉష్ణోగ్రత ప్రమాదకర స్థాయికి చేరుకుంటుంది. దీని ఫలితంగా హెడ్ గాస్కెట్ పేలిపోయే ప్రమాదం పెరుగుతుంది. హెడ్ గాస్కెట్ అనేది ఇంజిన్ ముఖ్యమైన భాగాలను సీల్ చేసే ఒక పదార్థం. ఇది పేలితే Coolant, ఇంజిన్ ఆయిల్ ఒకదానితో మరొకటి కలిసిపోతాయి. ఇది జరిగితే ఇంజిన్లో తీవ్రమైన సమస్యలు వస్తాయి. దీనికి భారీగా డబ్బు ఖర్చు చేసి మరమ్మతులు చేయాల్సి ఉంటుంది. సుమారు 5,000 నుండి 10,000 వరకు లేదా అంతకంటే ఎక్కువ ఖర్చు కూడా కావచ్చు. ఇక radiator water pump damage. Radiator, water pump అనేవి కూలింగ్ సిస్టంలోని ముఖ్యమైన పార్టులు. ఇవి Coolant సహాయంతోనే సమర్థవంతంగా పనిచేస్తాయి. Coolant లేకపోతే వాటర్ పంప్ డ్రై రన్ చేస్తుంది, అంటే అది తిరుగుతూనే ఉంటుంది కానీ లిక్విడ్ ఉండదు. దీనివల్ల దానిలోని భాగాలు అరిగిపోతాయి లేదా పూర్తిగా విరిగిపోవచ్చు కూడా. అలాగే రేడియేటర్ కూడా అధిక వేడిని తట్టుకోలేక పగిలిపోయే ప్రమాదం ఉంది. ఈ రెండు భాగాలు పాడైపోతే వాటిని అమర్చడానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు అవుతుంది. ఇక ఇంజన్కు శాశ్వత నష్టం జరగవచ్చు. మీరు చాలా కాలం పాటు మీ కారును Coolant లేకుండానే నడిపితే మీరు ఊహించని నష్టం జరుగుతుంది. ఇంజన్ బ్లాక్ లేదా సిలిండర్ హెడ్లో పగుళ్ళు ఏర్పడవచ్చు. ఒకసారి ఈ పగులు వస్తే ఇంజన్ను రిపేర్ చేయడం చాలా కష్టం లేదా అసాధ్యం కూడా కావచ్చు. చివరికి మీరు మొత్తం ఇంజన్ను మార్చాల్సిన దుస్థితి కూడా చేరుకోవచ్చు. ఇక హఠాత్తుగా కారు ఆగిపోవడం. Coolant లేకపోవడం వల్ల ఇంజన్ ఉష్ణోగ్రత చాలా వేగంగా పెరుగుతుంది. దీనివల్ల మీ కారు ఎక్కడంటే అక్కడ నడి రోడ్డుపైన కూడా హఠాత్తుగా ఆగిపోయే ప్రమాదం ఉంది. ఇది కేవలం మీ కారుకు మాత్రమే నష్టం కలిగించదు, మిమ్మల్ని ఇతరులను కూడా ప్రమాదంలోకి నెట్టివేస్తుంది.